మంత్రి కొల్లు రవీంద్ర సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మచిలీపట్నం వడ్డెరగూడెంలో పర్యటించారు. ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వీధి దీపాలు వెలగడం లేదని, తాగునీరు దుర్వాసన వస్తుందని పలువురు మహిళలు మంత్రికి ఫిర్యాదు చేశారు. దీనిపై మంత్రి అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే వీధి దీపాలు వెలిగేలా చర్యలు తీసుకోవాలని, స్వచ్ఛమైన తాగునీరు సరఫరా చేయాలని అధికారులను ఆదేశించారు.
చేస్తాం సార్.
హండ్రెడ్ పర్సెంట్ ఎగల అవన్నీ కుదరవు.
అంటే నూట డెబ్బై
హండ్రెడ్ పర్సెంట్ లైట్లు లేవు అనే మాట రాకూడదు.
Okay sir.
అదే అందుకే కేక్
నాయుడు అంటున్నాడు, నిన్నే మొన్న బాగు చేయించు అని చెప్తున్నాడు అన్న. ఆ సభ్యు కూడా అంటున్నాడు ఇప్పుడే.
సచివాలయం ఎంప్లాయీస్ ఎందుకు, మున్సిపల్ ఎంప్లాయీస్ ఎందుకు, ఎందుకు వీళ్ళంతా?
బాబు అడ్మిన్
ఎవరు ఇక్కడ ఎలక్ట్రికల్ ఎవరు చూస్తారు? ఇక్కడ ఎలక్ట్రికల్ ఎవరు చూసేది?
ఏ శేఖర్
ఆ? ఏ రాళ్ళు
ఎక్కడికి వెళ్ళారయ్యా?
ఎవరో ఒకరు ఇన్ఛార్జ్ ఇవ్వాలి కదా. అతని జ్వరం అయితే ఎన్ని రోజులు? పది రోజులు రాడు. పది రోజులు ఇంకో మెన్షన్ పెట్టండి. అయినా నాలుగు నెలల నుంచి లైట్ వెళ్ళట్లేదు అంటున్నాడు. రెండు నెలల నుంచి రెండు నెలల నుంచి లైట్ వెళ్ళట్లేదు.
నాలుగు నెలలు అనలేదు.
మీరు ఇమీడియట్ కంప్లైంట్ చేయండి.
మంత్రి గారు వచ్చేదాకా చేయరా మీరు? మంత్రి- రెండు నెలల నుంచి ఎలగట్లేదు అట్లా లైట్.
ఆ రోజు
రెండు నెలలు, నెల రెండు నెలలు, నెల నెల రోజులు కాదు, రెండు నెలల నుంచి ఎలగట్లేదట. ఏం చేస్తున్నట్టు మీరు? నేను ఏమైనా సంతకాలు ఆపుతున్నానా, లేకపోతే మీరు తెచ్చిన ఫైల్స్ ఏమైనా ఇబ్బంది పెడుతున్నానా? మరి ఏంటి ఏంటి ఇబ్బంది ఏంటి?
మీరు చ- చాలా స్లో ఉందండి. ఎట్లయితే కుదరదు, కుదరదు చెప్తున్నా ఇక.
వాటర్ కూడా మురుకులు వస్తున్నాయండి ఇక్కడ మంచినీళ్ళు.
డి రాంప్రసాద్
అందరం ఇక్కడే పట్టుకొని తాగుతాం.
చూద్దామ్మా, కరెక్ట్ అవ్వకపోతే చూస్తారమ్మా.
చూస్తాం చూస్తాం చూస్తాం.